హాయ్ ఎవ్రీవన్, ఇదిగో నా నల్లపూసల దండల కలెక్షన్ వీడియో. కొత్త డిజైన్, సింపుల్ మోడల్స్, పెండెంట్స్తో కొన్ని ప్రత్యేకమైన లుక్స్ చూపించబోతున్నాను వీడియోలో. అయితే మీకు బాగా నచ్చిన డిజైన్ ఏదో చివరిలో కామెంట్ చెప్పండి. ఫస్ట్ అయితే టోటల్ వీడియో ఇలా చూపించాను. మొదట సింపుల్ డబుల్ లైన్ నల్లపూసల దండలు చూడండి. రోజు వాడుకకి కంఫర్టబుల్గా వేసుకోవడానికి ఇదైతే బాగుంటుందని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను. చూడండి, ఇది కూడా డిజైన్ ఎంత బాగుందో. మనం జర్నీకి కానీ బయటికి ఎక్కడికైనా చిన్న చిన్నగా అకేషన్స్కి వెళ్ళినప్పుడు కానీ శారీ మీదకి వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది షార్ట్ అయితే. అలా అని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను. చూడండి, అన్నీ కూడా షార్ట్, ఇవన్నీ కూడా లాకెట్స్ అయితే ఎంత బాగుంది చూడండి. నేనైతే షార్ట్ నల్ల పూసలు అయితే చాలా ఎక్కువగా యూజ్ చేస్తానండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్ అయితే కొంటూ ఉంటాను. చూడండి, లాకెట్స్ అన్నీ అయితే సేమ్ ఉంటాయి పైన, కానీ లాకెట్స్ చూడండి ఎలా వచ్చినాయి డిజైన్స్. నేను లాకెట్ చూసి అయితే తీసుకున్నాను. మనకు ఒక్కొక్క లాకెట్ డిజైన్ ఒక ఈ విధంగా అనిపిస్తుంటుంది లుక్. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు చూసిన లాకెట్స్లో ఏది బాగుందో మీరే చెప్పాలి. ఇది ఒక లాకెట్ డిజైన్, ఒక్కొక్కటి ఒక మోడల్ ఉంది. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. ఇది కూడా షార్ట్ అన్నమాట. ఇదేమో లాంగ్ నల్ల పూసల దండ. చూడండి ఎంత బాగా వచ్చిందో లక్ష్మీదేవి డిజైన్ అయితే నాకు చాలా ఇష్టం అండి. నేను చాలా వేసుకుంటాను ఇదైతే. చూడండి ఎంత లుక్గా అనిపిస్తుంది ఇది వేసుకున్నప్పుడు మాత్రం శారీ మీదకి చాలా బాగుంది ఇదైతే డిజైనింగ్. ఇదైతే లాంగ్ హారం అన్నమాట. ఇది కూడా అష్టలక్ష్ములు వచ్చినాయండి. అంతా కూడా లక్ష్మీదేవి లాగా వచ్చింది మొత్తం టోటల్గా కూడా. ఇది కూడా చాలా బాగుందని చెప్పేసి అయితే తీసుకున్నాను.
ఎంత బాగుంది చూడండి. ఇది కూడా శారీ మీదకి వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే మనము బయటికి వెళ్ళినప్పుడు కానీ చిన్న చిన్న అకేషన్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది శారీ మీదకైతే అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. చూడండి, మధ్యలో అయితే గోల్డ్ బీడ్స్ వచ్చినవి. ఇది కూడా ఒక డిజైన్ అనమాట. అట్లా చైన్ లాగా వచ్చింది. నేను చాలా యూజ్ చేస్తుంటానండి ఇవైతే నల్ల పూసలు. సో నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఇవన్నీ కూడా చూపిస్తున్నాను వీడియోలో. ఇది కూడా ఒక డిజైన్. ఇది కూడా పూసలు కూడా బీడ్స్ కూడా చాలా షైనీగా ఉంటాయండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. టోటల్గా అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఆ మధ్యలో అయితే బాగా ట్రెండ్ అండి నల్ల పూసలు అనేది. చాలా కొన్నాను నేనైతే. సో నేనైతే మా కొన్ని అయితే చూపిస్తున్నాను డిజైన్స్ ఏవి తీసుకున్నాను అని చెప్పేసి. వాటితో పాటు కూడా నేను ఇవి కూడా యూజ్ చేస్తుంటాను. చైన్లు లాగా కూడా తీసుకున్నాను చూడండి. ఇది కూడా గోల్డ్ లాగా చిన్న డ్రెస్ల మీదకైనా కూడా బాగుంటుంది, శారీ మీదకి వేసుకున్నా బాగుంటుంది, మన సింపుల్ శారీ కట్టుకున్నప్పుడైనా బాగుంటుంది అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంది చూడండి. అమ్మవారిది లక్ష్మీదేవి అయితే చైన్ కూడా చాలా గోల్డ్ అంటే ఇది గోల్డ్ ఏమన్నట్టుగానే కనబడుతుంది ఈ చైన్ మాత్రము. చాలా బాగుంది, నాకైతే చాలా ఇష్టం. ఇది బాగా నచ్చింది నాకు అని చెప్పేసి అయితే తీసుకున్నాను. చాలా సింపుల్గా ఉంది, బాగుంది. ఇవైతే రెండు సేమ్ మోడల్ అండి. ఒకటైతే నేను వైట్ తీసుకున్నాను, ఇంకోటైతే బేబీ పింక్ తీసుకున్నాను. ఏ కలర్ మనం శారీ కడితే ఆ కలర్ మీద తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇది కూడా పూసలదేనండి, ఎంత బాగుంది చూడండి. ఇది కూడా డ్రెస్ మీదకి వేసుకోవచ్చు అండ్ శారీ మీదకి వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇదేమో నేవీ బ్లూ అండి. లాకెట్ కూడా బాగా మంచిగా వచ్చిందండి, పికాక్స్తో డిజైనింగ్ చూడండి ఎంత బాగుంది. నాకు మెయిన్ లాకెట్ నచ్చైతే తీసుకున్నాను. ఇంకోటి అది బీడ్స్ కూడా షైనీగా ఉన్నాయని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంతకుముందు చూపించిన నల్ల పూసలది ఇగో ఇది ఒకే మోడల్ అండి, చాలా బాగుంది ఇది కూడా చూడండి. టోటల్గా అయితే ఇంకా చాలా ఉన్నాయండి నాతో అయితే. నేను ఎప్పటికెప్పుడు లేటెస్ట్గా కొంటూనే ఉంటాను, అందుకని చెప్పేసి నేనైతే వీడియో తీసాను అనమాట. ఇందులో ఏ డిజైన్ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి.
సో మరిన్ని కలెక్షన్స్ చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోలు కూడా చూపిస్తాను. ఎందుకంటే నేను బాగా యూజ్ చేసుకో చేస్తాను ఇవన్నీ అయితే. ఇంకా లేటెస్ట్ కూడా కొంటూనే ఉంటాను. మరిన్ని కూడా నేను వీడియోలు చేసి అయితే చూపిస్తాను మీ అందరికీ కూడా. మీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నా కలెక్షన్ అయితే నల్ల పూసలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏది బాగుందని చెప్పేసి. ఇవన్నీ కూడా నేను ఇంకో బాక్స్ కూడా ఉందన్నమాట. అన్నీ కూడా సపరేట్ సపరేట్గా అట్లా ఉందన్నమాట. అన్నీ కూడా దానిలోనే పెట్టుకుంటాను నీట్గా. మనకి ఎప్పుడు ఏది కావాలనుకుంటే కూడా అలా పెట్టుకోసుకుంటాం. Bye bye.